Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. YS Vivekananda Reddy గారి వర్ధంతి. అన్నం పెట్టిన చెయ్యినే నరికిన జగన్ సంచలన వ్యాఖ్యలు చేసిన చెల్లెళ్ళు. విషయం ఏంటంటే, ఈరోజు మార్చి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు, అంటే సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనవ తేదీన తెల్లవారుజామున వైఎస్ వివేకానంద రెడ్డి గారు దారుణ హత్యకు గురయ్యారు. ఆ తర్వాత ఉదయమే ఫ్లాష్ న్యూస్ ఏంటి, వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారు. పైగా ఆ న్యూస్ వచ్చింది కూడా ఏ ఛానల్లోనూ, స్వయాన సాక్షిలోనే. మరి అటువంటిది అసలు ప్రక్కన అంత క్రూరంగా కిరాతకంగా హత్య గావించబడిన వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అసలు గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు ఎలా చెప్పారు, సాక్షి ఛానల్లో ఎలా వేశారు? మరి ఇదంతా కూడా ఈరోజు YS Sharmila గారు అలాగే మరో సోదరైనటువంటి సునీతారెడ్డి గారు ఇద్దరు ప్రశ్నలు సంధించారు. మామూలుగా కాదు, ఒకదాని తర్వాత ఒకటి. మరి దీనికి వైసీపీ వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్తారు? ముందుగా షర్మిల గారు ఏం మాట్లాడారో ఒకసారి పరిశీలిద్దాం. షర్మిల గారు ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనేక రకాలైన వ్యాఖ్యలు చేస్తూ అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు ప్రధానమైన కారణం ఏదైతే సిబిఐ చెప్పిందో కడప ఎంపీ సీటు, అదే ప్రధానమైన కారణం. రెండు గంటల సేపు చాలా ఓర్పుగా నువ్వే పోటీ చేయి, నువ్వే పోటీ చేయి అని చెప్పేసి వివేకానంద రెడ్డి గారు చెబుతుంటే షర్మిల గారు కాదంటే, కానీ చివరికి ఆవిడ మాట ఇచ్చినంత వరకు కూడా వివేకానంద రెడ్డి గారు ఒప్పుకోలేదట. అదే వారిద్దరి ఆఖరి కలయిక. ఆ విధంగా షర్మిల గారు ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి కోరిక ఏంటి అంటే ఆ కడప ఎంపీగా పోటీ చేయాలి అని చెప్పి షర్మిల గారిని అడిగింది. దాని గురించే ఈ విధంగా హత్యకు గురి కాబడ్డారు. చివరికి సొంత అన్నయ్యే మరి మీరు ఈ విధంగా అన్న అని పిలిపించుకున్న వాడే ఈ విధంగా చేస్తే ఎట్లా అని చెప్పేసి ప్రత్యక్షంగా పరోక్షంగా డైరెక్ట్ గానే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అన్నారు. పైగా ఆ హత్యకి ఎవరైనా అయితే ఆరోపణలు లేదా వాస్తవాలుగా సిబిఐ చెబుతుందో మరి వాళ్ళని ఎలా వెనకేసుకొస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నారు అని చెప్పి షర్మిల గారు అడిగారు. మరి చెల్లెల వైపు ఉండాల్సింది ఎక్కడ ఏ ప్రకారంగానూ లేకుండా పదే పదే వాళ్ళ వైపు ఉండి వాళ్ళకి ఎంతకు సపోర్టివ్ గా ఉంటున్నారు అని చెప్పేసి షర్మిల గారు చెప్పారు. అంటే మరి ఇంకా దీనికంటే ఇంక బలమైన సాక్ష్యాధారాలు ఏముంటాయి అని అని చెప్పేసి ఆవిడే అంటూ ఉన్నారు. పైగా ఇక్కడ ఏ విషయం తీసుకున్నా కానీ రాజకీయ కోణంలోనే జరిగింది. ఓ పక్కన గూగుల్ టేక్అవుట్ తీసుకున్నా, అదేవిధంగా ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆ వ్యక్తుల వైపే వీళ్ళన్నీ చూపిస్తున్నాయి కదా, మరి వాళ్ళని ఏ విధంగా వెనకేసుకొస్తారు అని చెప్పేసి ఈవిడ గట్టిగా నిలబెట్టి మరీ మాట్లాడటం జరిగింది. సో ఆ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోశాన్ని చూసుకున్న చెల్లెల వైపు లేకుండా ఈ ప్రకారంగా ఆయన ఇలా చేసుకుంటూ పోయారు. పైగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు తన ఆఖరి క్షణం వరకు కూడా, ఆ రోజు రాజకీయ ప్రచారంలో రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఇదే వైసీపీకి ప్రచారం చేస్తే చివరిగా ఆయన పైన క్యారెక్టర్ అసాసినేషన్ కూడా ఈ విధంగా చేస్తారా?
ఓ ప్రక్కన ఛానల్లో పైనేమో రాజశేఖర రెడ్డి గారి ఫోటో, కిందేమో తమ్ముడిని విమర్శించటం లేదా తమ్ముడి గురించి అనేక రకాలైన కథనాలు వేయటం, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి షర్మిల గారు ప్రశ్నించడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్క అంశాన్ని ఆవిడ లేవనెత్తడం జరిగింది. ఆవిడ ఇచ్చిన భరోసా ఏంటి అంటే సౌభాగ్యమ్మ, తన చిన్నమ్మ అయినటువంటి సౌభాగ్యమ్మ గారికి, అలాగే తన సోదరైనటువంటి సునీతారెడ్డి గారికి, ఎవరు నిలబడినా నిలబడకపోయినా ఆఖరి క్షణం వరకు కూడా నేను మీ వైపే నిలబడతాను. కేవలం ఇది రాజకీయం కోసమో లేకపోతే ఆస్తి కోసమో ఇంకో దానికోసమో కాదు, న్యాయం కోసమే, న్యాయం కోసం పోరాడతాను, మీ వెంటే ఉంటాను అని చెప్పేసి అన్నారు. ఇక దాని తర్వాత సునీతారెడ్డి గారు మాట్లాడారు. ఆవిడ కూడా ఫస్ట్ స్లోగా మాట్లాడిన తర్వాత డోసు గట్టిగానే పెంచారు. ముఖ్యంగా ఏదైతే హత్యకు సంబంధించిన అంశంలో మరి ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై మార్చి వరకు కూడా మీ పరిధిలోనే, మీ చేతుల్లోనే ఉంది కదా కేసుకు సంబంధించిన అంశాలు, ఇన్వెస్టిగేషన్ అంతా కూడా, అప్పుడు ఎందుకు నిరూపించలేకపోయారు? ఇవాళ నా పైన, నా కుటుంబ సభ్యుల పైన హత్య నేనే చేశానని చెప్పేసి అంటున్నారు కదా. మరి సునీతారెడ్డి గారే హత్య చేస్తే సునీతారెడ్డి గారు ఎందుకు పోరాడుతూ ఉంటారు ఈ కేసు త్వరగా తేల్చాలి అని చెప్పేసి? పైగా ఇక్కడ ఉండి త్వరగా తేలట్లేదు అని చెప్పేసి సిబిఐకి అప్పచెప్పన్నారు కదా. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రానికి బదిలీ చేయమని చెప్పేసి అడిగారు కదా. మరి ఎంత జరుగుతుంటే అసలు సునీతారెడ్డి గారినే దోషులుగా ఎందుకంటారు? పోనీ నేనే దోషిని అనుకుందాం, సునీతారెడ్డి గారు వర్షన్ అనమాట, నేనే దోషినైతే మరి మీ చేతిలో ఇన్వెస్టిగేషన్ ఉన్నంత కాలం కూడా ఏం చేశారు? అధికారంలో మీరే వచ్చారు, ఇన్వెస్టిగేషన్ టీం అంతా మీ చేతిలోనే ఉంది, ఎందుకని ఇన్వెస్టిగేట్ చేయలేకపోయారు? వాస్తవమే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు అంటారు? అదేమిటి అంటే ఈ కేసు వాయిదాలు పడతా ఉండాలి అని, అదేవిధంగా నిందితులు ఎవరైతే మరి సిబిఐ చెబుతుందో వాళ్ళకేమో బెయిల్ రావాలి అని చెప్పేసి, అసలు ఈ కేసుకు సంబంధించిన అంశంలోనే జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఢిల్లీ పెద్దల దగ్గరికి వెళ్తున్నారు అని, అంత అవసరం ఏంటి అని చెప్పేసి వీళ్ళు ప్రశ్నించడం జరిగింది. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని సూచనలు, సలహాలు కూడా ఇచ్చారు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఎవరైతే ఉండి జై జగన్ అని చెప్పేసి అంటున్నారో మీరందరూ కూడా వీలైనంత వరకు అక్కడి నుంచి దూరంగా జరగండి అని చెప్పేసి అన్నారు. ఇది చాలా చాలా దారుణమైన స్టేట్మెంట్, ఇది అండర్లైన్ చేసుకోవాలి. మీరందరూ అక్కడి నుంచి దూరంగా జరిగిపోండి అంటే అర్థం చేసుకోండి, ఇక్కడ మేము సొంతంలో మాకే లేదు, ఇంక మీ పరిస్థితి ఏంటి అనే విధానంలో ఆవిడ మాట్లాడతాం, దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎటువంటి వారికైనా కానీ సహాయం చేయడానికి ఉన్న వ్యక్తే తప్ప ఎవరికి ఎప్పుడూ అపకారం చేసిన వ్యక్తి కాదు. మరి అటువంటి వ్యక్తిని అంత కిరాతకంగా ఎందుకు చంపవలసి వచ్చింది?
పైగా రాత్రి పదకొండింటి వరకు కూడా మీకోసం, మీ పార్టీ కోసం, మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయడం కోసం చేస్తే ఆ హత్యకు కారకులైన వారందరినీ కూడా మీరు వెనకేసుకొస్తున్నారా అంటే దీనిని బట్టి ఏమర్థం అవుతుంది అని చెప్పేసి ఆవిడ ప్రశ్నిస్తున్నారంటే, సొంత కుటుంబ సభ్యులే ఈ విధంగా కనుక చేస్తా ఉంటే ఇంకా చివరికి న్యాయం ఎలా గెలుస్తుంది అని అని చెప్పేసి ఆవిడ ఘంటాపథంగా అక్కడ మాట్లాడటం జరిగింది. అఫ్కోర్స్ కొంత భావోద్వేగం ఉంటుంది. మరి ఈ విధంగా తండ్రిని కోల్పోయారు. ఈ హత్య జరిగి ఇంతకాలం అవుతున్నా కేసు అంగుళం కూడా ముందు జరగట్లేదు. మరి ఎందుకని జరగట్లేదు? వీళ్ళు అధికారంలోకి వచ్చారు. మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి మార్చి రెండు వేల ఇరవై వరకు కూడా అధికారంలోనే ఉన్నారు కదా, మరి ఎందుకని ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరపలేదు? ఆ తర్వాత సిబిఐ అధికారులకి ఈ కేసు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి నేనే కదా పోరాడింది. పైగా ఈ రాష్ట్రం కాదు పక్క రాష్ట్రానికి బదిలీ చేస్తే ఈ కేసు ముందుకు వెళ్తుంది అని చెప్పేసి పోరాడుతూ వచ్చింది సునీతారెడ్డి. మరి అటువంటి సునీతారెడ్డి గారిని మీరే హత్య చేశారని చెప్పేసి ఏ విధంగా అంటారు? ఇక్కడ భారతీదేవి గారిని ఉద్దేశించి కూడా ఒక సూచన చేశారు. ఏంటి అంటే మీ దగ్గర ఏదైతే ఎవిడెన్స్లు ఉన్నాయి నేనే హత్య చేశానని చెప్పేసి అంటున్నారు కదా, అవి అన్ని ఆ ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకెళ్లి ఇన్వెస్టిగేటివ్ టీమ్ కి హ్యాండ్ ఓవర్ చేయండి, లేదంటే మీరు కూడా నేరస్తులు అవుతారు మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంచుకొని చేయకపోతే. లేదు సాక్ష్యాధారాలు లేకపోయినా కావాలనే ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారా అని అని చెప్పేసి ఆవిడైతే గట్టిగానే ప్రశ్నించారు. ఇక ఇదొక్క అంశమే కాదు, ప్రతి ఒక్క విషయం కూడా, ముఖ్యంగా ఆ రోజు రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఆ పార్టీ కోసమే పాటుపడి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి అనేదే టార్గెట్ గా పనిచేస్తే, మరి చివరికి అటువంటి వివేకానంద రెడ్డి గారిని ఉద్దేశించి తన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం, ఆ విధంగా చేయడం అనేది ఏ మాత్రం కరెక్టు, ఎంతవరకు సమంజసం అని నేను చెప్పేసి అన్నారు. పైగా ఇంకొక కీలకమైన అంశం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు వైఎస్ వివేకానంద రెడ్డి గారి జయంతికి కానీ వర్ధంతికి కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క కార్యక్రమానికి కూడా హాజరు కాలేదు. కనీసం ఏ సందర్భంలో కూడా ఆయన చేసిన సేవల గురించి కావచ్చు, పార్టీకి కష్టపడిన విధానాన్ని గురించి కావచ్చు, ఎక్కడ కూడా ప్రస్తావించలేదు. అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇది చాలా చాలా కీలకమైన అంశం. మరి సొంత చిన్నాయనే కదా, మా చిన్నాయన మా బాబాయి అని చెప్పేసి అంటున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి వివేకానంద రెడ్డి గారి జయంతి వేడుకలకు కానీ వర్ధంతి వేడుకలకు కానీ ఎక్కడా కూడా ఇంతవరకు హాజరు కాలేదంటే, పోనీ ముఖ్యమంత్రి గారు చాలా బిజీగా ఉన్నారు అని అనుకుందాం, అదే వాస్తవం అయితే ఎంతమంది ఫంక్షన్స్ కి ఎంతమంది మ్యారేజెస్ కి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ కాలేదు? మరి అటువంటప్పుడు ఎవరెవరో పార్టీలో క్యాడర్ ఫంక్షన్స్ కి వెళ్తానికైతే అవకాశం ఉంది, మరి సొంత చిన్నాయన వేడుకలకి ఏది జయంతికి గాను లేదా వర్ధంతికి కానీ అట్లాంటి చోటుకి వెళ్ళటానికి ఎందుకని తీరిక లేదంటారు? పోనీ ఇవన్నీ ప్రక్కన పెడదాం. ఎక్కడైనా సరే బాబాయ్ గురించి కానీ బాబాయ్ చేసిన సేవల గురించి కానీ ఏ సందర్భంలో ఒక రోజు కాకపోతే ఒక్క రోజైనా మాట్లాడలేదు, ఎందుకని మాట్లాడలేదు అని చెప్పేసి ఇవాళ Sunitha Reddy గారు కొంత భావోద్వేగంతో మాట్లాడుతున్నారు, బాధపడుతున్నారు అంటే ఖచ్చితంగా ఇదంతా కూడా ఆలోచించాలి. ఇది ఒక పులివెందులదో ఒక కడపదో సమస్య కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు అందరూ కూడా ఆలోచింపచేయాలి, ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ సునీతారెడ్డి గారు, షర్మిల గారు ఇద్దరు ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఇక దీనిని బట్టి ఈ కేసుకు సంబంధించిన అంశం ఎంత కీలకంగా మారబోతుంది ఈ ఎన్నికల్లో అనేది మాత్రం ప్రజలు అర్థం చేసుకుంటారు అని చెప్పేసి వాళ్ళైతే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మరి అది ఏ మేరకు ప్రభావం చూపిస్తుంది ఈ ఎన్నికల్లో అనేది తెలియాలి అంటే మరి ఈ ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఎందుకంటే రేపే ఎలక్షన్ కూడా రాబోతుంది అని చెప్పేసి తాజాగా ఫ్లాష్ న్యూస్ వచ్చింది. దానికి సంబంధించి కూడా మనం వీడియో చేద్దాం. సో మొత్తం మీద ఇక్కడ విషయం అయితే మాత్రం ఇదే. ఇక జరగబోతుంది ఏంటి అంటే ఎన్నికల కురుక్షేత్రంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం లేవనెత్తబోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీంతో పాటుగా రాజకీయ ఎంట్రీ ఏం కాబోతుంది, సెన్సేషనల్ న్యూస్ ఏమన్నా ఉండబోతున్నాయా అంటే వైఎస్ సౌభాగ్యమ్మ వివేకానంద రెడ్డి గారి సతీమణి మరి కడప ఎంపీ సీటుకి పోటీ చేయించాలి అని భావనలో ఉన్నట్లుగా సమాచారం. Of course Telugu Desam party M P list కోటాలో కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తారా లేదా అనే క్లారిటీ కూడా మీరు వీరు త్వరలో ఇస్తారేమో అని చెప్పేసి మనం ఎదురు చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నం పెట్టిన చెయ్యినే నరుక్కునే టైపు వ్యక్తి అని చెప్పేసి చెల్లెళ్ళు చేసిన వ్యాఖ్యలపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.